అందరికీ నమస్కారములు. కొన్ని మాటలు మన మనస్సుకు చాలా దగ్గరగా అనిపిస్తాయి. మనస్సు నిజమే అని చెప్పేటటువంటి కొన్ని మాటలను మనం ఇప్పుడు తెలుసుకుందాం. నమ్మకం చదవడానికి మూడు అక్షరాలే, కానీ దాన్ని సంపాదించడం చాలా చాలా కష్టం. ఎందుకంటే అది డబ్బు కన్నా విలువగలది. నమ్మకం పొందిన చోట ఏదైనా చేయవచ్చు. స్నేహం, ఇది కూడా అందరితో చేయలేం. మంచి స్నేహితులు దొరకాలంటే కొన్ని యుగాలు కూడా పట్టవచ్చు. కానీ మంచి స్నేహం దొరికిన తర్వాత మనం దేన్నైనా సాధించవచ్చు. ప్రేమ, ఇది అందరి దగ్గర ఉండదు. ఇది వినడానికి చాలా బాగుంటుంది, కానీ ఇది అందరికీ దొరకదు, అందరి దగ్గర ఉండదు. ప్రేమ ఉన్న చోట అన్నీ ఉన్నట్టే. చచ్చాక శవంగా మారే శరీరం, ఎవరికీ కనబడని మనలోని ఆత్మ, మట్టిలో కలిసిపోయే మన శరీరం మాంసం ముద్ద, కాయంలో ప్రాణం వెళ్ళిపోయిన తర్వాత ఒక్క క్షణం కూడా ఇంట్లో ఉంచుకొని బంధాలు బంధుత్వాలు, దీనికోసం అబద్ధాలు మోసాలు నీతి నియమాలు వదిలివేయడం, పగలు ప్రతీకారాలు, సాటి వారిని మానసికంగా హింసించి పైశాచిక ఆనందాన్ని పొందడం కన్నా మనం ప్రేమపూర్వకంగా పలకరిస్తూ వారి ప్రేమను పొందుతూ ఉన్నన్ని రోజులు హాయిగా ఆనందంగా గడపడమే ఆరోగ్యం, అందరికీ క్షేమం. కాబట్టి మనమందరం అందరి మంచిని కోరుకుందాం, అందులో మనం ఉందాం. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. నా మాటలు మీకు నచ్చినట్లయితే, మీ మనసుకు కూడా అవి నచ్చితే, నిజమనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరొకసారి మీకు ధన్యవాదాలు.